అమెరికాలోని వరల్డ్ ట్రేడ్ సెంటర్పై దాడి, కరోనా మహమ్మారి, ప్రపంచ యుద్ధ భయాలు, ఇలాంటివింకెన్నో Nostradamus అనే వ్యక్తి ఐదు వందల ఏళ్ల క్రితమే రాసిన భవిష్యవాణులు. ఇప్పుడు అవే ఒక్కొక్కటిగా నిజమవుతున్నప్పుడు ప్రపంచం మొత్తం ఒక్కటే ప్రశ్న అడుగుతోంది. అసలు Nostradamus ఎవరు? ఇదంతా ముందే ఎలా చెప్పగలిగాడు?
ఐదు శతాబ్దాల క్రితం రాసిన ఒక రహస్య పుస్తకం నేటి మన జీవితాన్ని ఒక్కొక్కటిగా ఎలా అద్దంలా చూపిస్తోంది? అలాగే ఇంకా మిగిలి ఉన్న ఆ జోస్యాలు మన భవిష్యత్తు గురించి ఏమి హెచ్చరిస్తున్నాయి? మరి ఈ రహస్యాలన్నీ తెలుసుకోవడానికి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Telugu Mark. ఒక పేరు శతాబ్దాలుగా రహస్యంగా మిగిలిపోయింది. ప్రపంచం విన్న వెంటనే ఆసక్తి కలిగించే పేరు Nostradamus.
Nostradamus అసలు పేరు మైకేల్ డి నోస్ట్రడామ్. పదిహేను వందల మూడో సంవత్సరం ఫ్రాన్స్లో జన్మించారు. పదిహేను వందల అరవై ఆరులో మరణించారు. ఆయన రాసిన లెస్ ప్రాఫెటీస్ అనే భవిష్యవర్ణన పుస్తకం పదిహేను వందల యాభై ఐదు ఫ్రాన్స్లో ప్రచురించబడింది. ఈ పుస్తకంలో భవిష్యవాణులు కోడింగ్ రూపంలో రాశారు. అవి ఇప్పటికీ అనేక మంది డీకోడ్ చేస్తూనే ఉన్నారు. అలా చేస్తే ఆ సంవత్సరాల్లో జరిగే సంఘటనలు తెలుస్తాయి. ఇతనొక వైద్యుడు, ఖగోళ శాస్త్రవేత్త, అలాగే జ్యోతిష్యుడు కూడా. Nostradamus కొన్ని సంఘటనలను ముందే ఊహించారు. హిట్లర్ పుట్టుక, ఇంకా ప్రపంచ దేశాల మీద అతని ప్రభావం ఎలా ఉండబోతోందని. ఇందిరాగాంధీ బాడీగార్డ్ చేతిలో మరణించడం, ఆ తర్వాత రాజీవ్ గాంధీ దేశాన్ని పరిపాలిస్తారని, అలాగే అమెరికాలోని వరల్డ్ ట్రేడ్ సెంటర్పై దాడి జరుగుతోందని ఆయన ముందే జోస్యం చెప్పారు. రెండువేల ఇరవై తొమ్మిది సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా కరోనా లాంటి మహమ్మారి వల్ల ప్రజలు ముక్కున మాస్కులు వేసుకుని తిరగాల్సి వస్తుందని కూడా చెప్పారు. ఇలా ప్రతి సంవత్సరం జరిగే సంఘటనలను ఆయన సరిగ్గా ఊహించారు. అందులో చాలా వరకు భవిష్యవాణులు నిజమయ్యాయి కూడా. అందువల్ల ఇప్పుడు రెండువేల ఇరవై ఐదు సంవత్సరం గురించి ఆయన రాసిన భవిష్యవాణులు మరింత భయంకరంగా అనిపిస్తోంది. Nostradamus, బాబా వంగా, అలాగే మన భారతదేశానికి చెందిన సంత్ అచితానంద్ వంటి వాళ్ల భవిష్యవాణుల ప్రకారం ఈ సంవత్సరం ప్రపంచమంతా ఒక పెద్ద మార్పుకు సిద్ధంగా ఉందట. కొన్ని దేశాల మధ్య యుద్ధం మొదలై ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తతలు పెరిగి మూడవ ప్రపంచ యుద్ధంగా మారవచ్చని జోస్యం చెప్పారు. ప్రస్తుతం ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ఒకపక్క రాకెట్లు, మరోపక్క అణువాయుధాల ముప్పు. కొన్ని దేశాలు ఒకవైపు నిలుస్తుండగా మరికొన్ని దేశాలు వ్యతిరేకంగా స్పందిస్తున్నాయి. ఈ పరిస్థితి కారణంగా సామాన్యులపై ఆర్థిక భారం పెరిగి తీవ్ర సమస్యలు ఎదురవుతాయి.
Nostradamus అంచనా ప్రకారం యుద్ధాల కారణంగా కొన్ని దేశాల్లో ఆర్థిక వ్యవస్థలు ఒక్కసారిగా కుప్పకూలిపోతాయని, బంగారం, డాలర్, రూపాయి వంటి విలువలన్నీ పతనం కావచ్చని సూచించారు. అలాగే ప్రజలు డబ్బు విలువ కోసం పోరాడే పరిస్థితి వస్తుంది. డబ్బు విలువ తగ్గితే వస్తువుల ధరలు పెరిగి నిత్యావసరాలు కొనడం కష్టమవుతుంది. ప్రజలు ఖర్చు చేయలేని స్థితికి చేరుతారు. దీనివలన ఉద్యోగాలు పోతాయి, అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, బ్యాంకులు డబ్బులు ఇవ్వలేని స్థితికి వస్తాయి, బిజినెస్లు మూసివేయబడతాయి, ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుదేలవుతుంది. Nostradamus చెప్పిన మరో ముఖ్యమైన భవిష్యవాణి టెక్నాలజీ గురించి ఉంది. ఆయన అభిప్రాయం ప్రకారం శాస్త్ర విజ్ఞానం మనకి మేలు చేసే బదులు భవిష్యత్తులో ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ టెక్నాలజీ అతి వేగంగా మన జీవితాల్లోకి ప్రవేశిస్తాయని, అవి మానవ సమాజంలో ఉద్యోగ అవకాశాలను తగ్గించి మనల్ని యంత్రాల సహాయం లేకుండా ఉండలేని స్థితికి తీసుకెళ్తాయని ఆయన ఊహించారు. రెండు వేల ఇరవై ఐదులో ప్రకృతి కూడా శాంతంగా ఉండదంట. ఉల్కలు భూమిపై పడే ప్రమాదం, మంచుకొండలు కరుగుతుండడంతో సముద్రమట్టం పెరిగి తీర ప్రాంతాలు ముంచెత్తే అవకాశం ఎక్కువగా ఉంది. అధిక వేడిగాలులు, చలికాలంలోనూ అత్యధిక ఉష్ణోగ్రతలు. ఈ వాతావరణ మార్పుల వలన శ్వాస తీసుకోవడమే కష్టంగా మారనుందట. ఢిల్లీ వంటి నగరాల్లో గాలి నాణ్యత మరింతగా దిగజారుతోంది. అక్కడ గాలి పీల్చడమంటే సిగరెట్ తాగడంలాంటిదే. పరిశీలనల ప్రకారం వాతావరణ కాలుష్యం రోజురోజుకీ మరింత ప్రమాదకరంగా మారుతోంది. భారీ పరిశ్రమలు విడుదల చేస్తున్న హానికర వాయువులు మన గాలిని నశింపజేస్తున్నాయి. ఈరోజు మనం పీల్చే గాలిలో ఉండే సూక్ష్మ ధూళికణాలు, వాయు విషాలు నమ్మలేనంత ప్రమాదకరంగా మారాయి. ఇది కేవలం గాలినే కాదు, నీటి నాణ్యతను, మానవ ఆరోగ్యాన్ని కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తోంది. రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే ఒక భారీ యుద్ధం వలన వాతావరణ కాలుష్యం అత్యధికంగా పెరుగుతుందని తన భవిష్యవాణిలో పేర్కొన్నారు. అతను చెప్పిన ప్రకారం బాంబుల మోతం, మిసైల్ దాడుల ధ్వంసం వల్ల గాలి మరింత విషపూరితంగా మారే అవకాశం ఉంది. ఇప్పుడు జరుగుతున్న ఈ సమస్యల్ని చూస్తుంటే Nostradamus చెప్పిన విషయాలు ఇతరుల కంటే ఎక్కువ ప్రభావం చూపుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం ప్రపంచానికి మంచి కాలం కాకపోవచ్చని అనేక భవిష్యవాణులు సూచిస్తున్నాయి. అందుకే మన చుట్టూ జరిగే విషయాలపై కొంచెం శ్రద్ధ పెట్టాలి. కాలుష్యం తగ్గించడానికి, యుద్ధాన్ని నివారించడానికి మనవంతు బాధ్యతను తీసుకోవాలి. మనం కలిసి పనిచేస్తే ఈ సంవత్సరం మనకు అనుకూలంగా మారవచ్చు. ఇక చూడాలి మరి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నిజంగా ఏం జరగబోతోందో.
Nostradamus చెప్పిన భవిష్యవాణుల మీద మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మిస్టరీలు, నిజాలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.